Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం గాజుల రామారంలో ఉన్నాం. ఇక్కడ అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ చొప్పున టోటల్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయి. అన్ని కూడా వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇందులో నైన్ థర్టీ ఎస్ఎఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుంది. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. మీకు వీడియో చూపించి కూడా మిగతా డీటెయిల్స్ ఇస్తాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఇక్కడ సరౌండింగ్ లో చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్ ఉన్నాయండి. అంటే మోడీ ప్రాజెక్ట్స్ అలా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. అవన్నీ మీకు పైకి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. ఇది వచ్చేసి లిఫ్ట్. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. ముందు వచ్చేసి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. Three sides six and half set back తీసుకున్నారు. ఒకసారి చుట్టూ అండి మొత్తం కూడా ప్లాంటేషన్ చేశారు. అలాగే మనకి బోర్ వాటర్, మంజీరా వాటర్ కూడా ఉన్నాయి. అలాగే ఇది జిహెచ్ఎంసీ కాబట్టి మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉంది. డ్రైనేజ్ కూడా అయిపోయింది. మనకైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి, మంజీరా వాటర్, డ్రైనేజ్ అన్ని. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫ్లాట్ చూద్దామండి. అన్ని సేల్ అయిపోయినాయి. ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయి. వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయి. ఇదంతా కారిడార్ అండి. సిక్స్ ఫీట్ ఉంటుంది. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ వదిలారు. ఒక్క ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ అని చెప్పాను కదా. ఈస్ట్, వెస్ట్, నార్త్ అన్ని ఫేసింగ్ లో ఉన్నాయి. కాకపోతే అన్ని సేల్ అయిపోయినాయి. ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇప్పుడు చూడబోయే ఈ టూ ఫ్లాట్స్ మాత్రమే సేల్ కున్నాయి. West and north facing. Main డోర్లు వచ్చేసి టేక్ వుడ్ డోర్లు అండి. మొత్తం కూడా టేక్ తో చేశారు. చూడండి, చాలా స్టాండర్డ్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి నైన్ థర్టీ ఎస్ఎఫ్టీ లో ఉంటుంది. నైన్ థర్టీ ఎస్ఎఫ్టీ లో ఉండి కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ వచ్చేసి మనకి వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా కనిపిస్తుంది. ఫ్లాట్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. చూడండి, మొత్తం నెట్ తో సహా ఇచ్చారు. మనకు మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి two by two size tiles ఇచ్చారండి. చాలా బాగా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఫస్ట్ అయితే మనం కిచెన్ చూద్దాం రండి. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది కిచెన్. కిచెన్ చూడండి ఒకసారి, చాలా స్పేసెస్ వచ్చింది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. పైన వచ్చేసి మనకి లో రూఫ్ వచ్చింది. ఇది వాష్ ఏరియా. ఒకసారి వాష్ ఏరియా చూద్దాం రండి. వాష్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ ట్యాప్ వస్తుంది. అలాగే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకొని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా సంబంధించిన ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి వాష్ ఏరియా, వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇందులో మనకి సపరేట్ గా సెల్ఫ్స్ ఇవ్వలేదు. అంటే మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఇందులో కూడా చాలా పెద్ద విండో వచ్చింది.
ఇందులో అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో ట్యాప్స్ అవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఇస్తున్నారు. దీని పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, ఇందులో కూడా విండో ఇచ్చారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ వచ్చింది. రెండిట్లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది, కామన్ వాష్రూమ్ రాలేదు. ఒక దాంట్లో ఇండియన్, ఒక దాంట్లో వెస్టర్న్ ఇచ్చారు. ఇప్పటిదాకా నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూసాం కదా, దీని పక్కన వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది. అది వచ్చేసి మనకి థౌసండ్ ఎస్ఎఫ్టీ లో ఉంటుంది. ఇప్పుడు అది చూద్దాం పదండి. అది చాలా స్పేసెస్ వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మనకి మెయిన్ డోర్లు అన్ని కూడా టేక్వుడ్ డోర్లు ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి టీవీ పాయింట్ ఇక్కడ ఇచ్చారు. హాల్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా సేమ్ అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. అంటే మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ ఇచ్చారు ఇందులో. ఇదంతా కూడా మనకి డైనింగ్ ప్లేస్ అండి. ఇది ఎస్ఎఫ్టీ ఎక్కువ కాబట్టి డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చిందండి, అందులో మాత్రం రాలేదు. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ లో మాత్రం టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా అండి. సేమ్ అందులో ఎలా ఉందో సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటుందండి. ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది కామన్ వాష్రూమ్ అండి. మనకి అందులో రెండు అటాచ్ వచ్చాయి. ఇందులో మనకి సపరేట్ గా కామన్ వాష్రూమ్ వచ్చింది. పైన వచ్చేసి లో రూప్ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనం డ్రెస్సింగ్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ కర్టన్ వేసుకున్నాం అనుకోండి, ఇది సపరేట్ అవుతుంది. ఇది అటాచ్ వాష్రూమ్. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో బాల్కనీ, ఇందులో ఒక కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి బాల్కనీ. మనకి అందులో బాల్కనీ రాలే, ఇందులో మాత్రం మనకి సపరేట్ గా బాల్కనీ వచ్చింది. ఇది వచ్చేసి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి, మెయిన్ రోడ్డు. చూడండి, చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. అక్కడ చూడండి చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ అయితే. ఇప్పుడైతే మనం టూ ఫ్లాట్స్ చూసాం కదా, ఇప్పుడు వీటి ప్రైస్ చెప్తానండి. మనకి నైన్ థర్టీ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫార్టీ టూ ల్యాక్స్ అండి. అలాగే మనకి థౌసండ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్. ఇవైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే మనకి ఇది జిహెచ్ఎంసీ ప్రైస్ లో ఉంది కాబట్టి ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే మనకి ఇందులో ఎమ్ఎన్టీస్ ఉన్నాయండి. ఎమ్ఎన్టీస్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చెప్తాను. వాటికైతే ఎక్స్ట్రా చార్జెస్ అవుతుంది. ఇందులో ఎమ్ఎన్టీస్ వచ్చేసి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అలాగే మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇస్తున్నారు. మనకి ఇండివిజువల్ పవర్ బ్యాకప్ ఇస్తున్నారండి. మనకి twenty four hours C C camera surveillance ఉంది. వీటి అన్ని కూడా ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి. ఇక్కడ దగ్గరలోనే మోడీ అపార్ట్మెంట్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి పక్కనే తత్వ గ్లోబల్ స్కూల్ ఉందండి.
ఇవే కాక చిన్న చిన్న స్కూల్స్ చాలా ఉన్నాయి. చైతన్య, నారాయణ, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి మల్లారెడ్డి కాలేజ్ హాస్పిటల్స్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉంది. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే కేపీహెచ్బీ కాలనీకి అయితే ఓన్లీ టెన్ మినిట్స్ వెళ్ళొచ్చు. హైటెక్ సిటీకి అయితే ట్వంటీ మినిట్స్ వెళ్ళొచ్చు. అలాగే ఆక్సిజన్ పార్క్ అయితే ఓన్లీ టూ మినిట్స్ వెళ్ళొచ్చు. మనకి ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ అయితే ఓన్లీ హాఫ్ అన్ అవర్ వెళ్ళొచ్చు. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ఫైవ్ అయితే ఓన్లీ టెన్ మినిట్స్ వెళ్ళొచ్చు అండి. ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇక హాస్పిటల్ చూసుకున్నట్లయితే ఉషా మల్లపూడి హాస్పిటల్ అయితే ఓన్లీ ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు అండి. ఇవే కాక ఇంకా చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే మీకు ఇక్కడ లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. ఇందులో మాత్రం ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. ఎందుకంటే మనకి సిటీలో ఉంది కాబట్టి ఇదైతే రీజనబుల్ ప్రైస్ అండి. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.